ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. భవానీలు. జై భవానీలు. నమ శివాయ, నమ శివాయ. హర హర భోలే నమ శివాయ. రామేశ్వర శివ పరమేశ్వర హర హర భోలే నమ శివాయ. గంగాధర శివ గంగాధర హర హర భోలే నమ శివాయ. జటాధరా శివ జటాధరా హర హర భోలే నమ శివాయ. సోమేశ్వర శివ సోమేశ్వర హర హర భోలే నమః శివాయ. జై భవానీలు. అందరు బాగున్నాయా? అందరూ బాగుంటారు అమ్మవారి ఆశీర్వాదం వల్ల చక్కగా. జై భవానీలు. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. జగజ్జనని జగన్మాత. జై భవానీలు. కృష్ణ భవానీ లైక్ నెంబర్ త్రీ అమ్మ అన్నారా? జై భవానీ. దీపికా భవానీ అమ్మ లైక్ నెంబర్ టూ. నిశాంత్ నన్ను వాళ్ళ హోమ్ నెక్స్ట్ మంత్ తీసుకుని వెళ్తాడమ్మా, పేరు దీపిక అంటున్నారు. జై భవానీ. దీపికా భవానీ ఉన్నావమ్మా? నా వాయిస్ వినిపిస్తుందా? దీపికా భవానీ ఉన్నావా? ఓకే అమ్మా దీపికా భవానీ. జై భవానీ. నిన్ను తీసుకెళ్లే ఉద్దేశం త్రీ మంత్స్లో అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది, తీసుకెళ్తాడు, కంగారు పడకమ్మా, సరేనా? నమస్తే భవానీ, నా పేరు జ్యోతి నాగదుర్గ. జ్యోతి నాగదుర్గ భవానీ. జ్యోతి నాగదుర్గ భవానీ ఉంటే ఏదో ఒక సింబల్ క్లిక్ చేస్తూ ఉండండి అమ్మా. జ్యోతి నాగమణి భవానీ, జ్యోతి నాగదుర్గ నైన్టీన్ నైంటీ టూలో పుట్టింది. ఏలూరు అంటున్నారు. జ్యోతి నాగదుర్గ భవానీ నైన్టీన్ నైంటీ టూలో పుట్టారు. జై భవానీ. మీరు ఏ మంత్లో వస్తుంది చెప్పండి అమ్మా అంటున్నారు. అయితే జాబ్ వచ్చేసరికి ఒక సమయం పడుతుందమ్మా, సరేనా? నవత భవానీ. తమ్ముడు Kishore nineteen ninety two operation అయినా కళ్ళకి మళ్ళీ నొప్పి నొప్పి అంటున్నాడు, కానీ హాస్పిటల్ రావటం లేదు.
ఎవరి వినటం లేదు, సహాయం చేయమ్మా. జై భవానీ. దుర్గా భవానీ. కిషోర్ భవానీ నొప్పి నొప్పి అంటున్నాడు అంటున్నారు కదా. నవతా భవానీ, నవతానా? జై భవానీ ఉన్నారా నవతా భవానీ? ఏ ఉంటే ఏదో సింబల్ క్లిక్ చేయండి అమ్మా. కళ్ళు నొప్పి నొప్పి అంటున్నారు, సహాయం చేయండి అమ్మా అంటున్నారు. అయితే తన పేరు మీద నాగరాజునికి పాలు పోసిరంటమ్మా, అంతా మంచి జరుగుతుంది. సరేనా నవతా భవానీ? వింటాడులే మాట, కంగారు పడాల్సిన అవసరం లేదు అమ్మా. లైక్ నెంబర్ టూ నిశాంత్ గురించి చెప్పాను కమ్మా. జై భవానీ మ్యామ్ అని అన్నారు. జై భవానీ. సురపారెడ్డి వీరబాబు భవానీ జై భవానీ. అలాగే is the name Hemalatha, okay ma'am అన్నారు. జై భవానీ. నమస్తే అమ్మ. శ్యామల భవానీ జై Bhavani. My mother is from పేరు and husband future husband from గురించి చెప్పండి అమ్మ అంటున్నారు. సాయి కిరణ్, సాయి కిరణ్ గురించి చెప్పండి అమ్మా అంటున్నారు. జై భవానీ. జై భవానీ. సాయి కిరణ్కి ఒక నాలుగు నెలల్లో అంత ఆనందకరంగా ఉంటుంది. అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందమ్మా, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆనంద్ భవానీ జై భవానీ.
జై భవానీ, ఆనంద్ భవానీ. ఆనంద్ భవానీ ఉన్నారా? Mother, I I bow to you, touch your feet and please bless me అమ్మా. జై భవానీ. ఖచ్చితంగా భవానీ, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు, సరేనా? Ma'am, how many times have I told you? జై భవానీ. పేరు, డేట్ ఆఫ్ బర్త్ అన్ని మెన్షన్ చేయండి అమ్మా, సరేనా? Eighteen ma'am, my name is Shravani and my family name is Vishnu ma'am. Tell me how is there will be for use. Shravani Bhavani, my family is Vishnu అన్నారు. My family's name is Vishnu ma'am, tell me how it is will be for use అంటున్నారు. జై భవానీ. విష్ణు భవానీ, శ్రావణి ఉన్నారా? జై భవానీ, విష్ణు భవానీ, శ్రావణి. జై భవానీ, విష్ణు శ్రావణి భవానీ. ఒక ఆరు నెలల సమయం పడుతుందమ్మా, సరేనా? అంతా సమస్యలన్నీ తొలగిపోతాయి, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. May I can know where you are speaking from అంటున్నారు. జై భవానీ. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి అమ్మా, సరేనా? అమ్మ, మధుసూదన్ అమౌంట్ is ఇవ్వాలి అమ్మ, ఎప్పుడు ఇస్తాడు అమ్మ ప్లీజ్ అంటున్నారు. జై భవానీ. మధుసూదన్ అమౌంట్ ఇవ్వాలి అమ్మ, ఎప్పుడు ఇస్తాడు అంటున్నారు. సుమలత భవానీయా ఉన్నారా? సుమలత భవానీ. జై భవానీ.